అయితే బీచ్ దగ్గరికి అయితే స్టార్ట్ చేశాను. మనోడు కూడా మనతో పాటు అయితే ఉన్నాడు. అన్న హాయ్. హాయ్ ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తున్నా.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
స్ట్రైటే బ్రో.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఫైనల్ అయితే బీచ్కి అయితే వచ్చేసాం. చూడండి బీచ్ వాతావరణం ఎట్లేదో. Bro thank you bro. అన్న అయితే మన కోసం ఫోన్ చేయగానే వచ్చేసాడు. మనకి పూర్తి హెల్ప్, నిన్నటి నుంచి రూమ్ అయినా బీచ్ అయినా ఫుడ్ అయినా ఏదైనా కూడా అవైలబుల్లో ఉన్నాడు అన్న. Thank you bro, thank you so much. లోనికైతే వెళ్ళేద్దాం ఇప్పుడు ఇంకా.
షూ తీసేపోయావా?
తీస్తా తీస్తా. అటు వెళ్దామా? అటు వెళ్ళేసి అటు దిగుదాం.
లవర్తో తిరగాల్సి.
ఎవరు తీసుకొచ్చినా
ఆ?
ఎవరితో తీసుకొచ్చినా కానీ బాధలు పడాలా.
లవర్ని తీసుకొచ్చుకుంటున్నా.
అదే సరదాగా కుర్రాళ్ళు వస్తేనే ఎంజాయ్మెంట్ ఉండిద్ది.
చూడండి బ్రోస్, అన్న ఏం చెప్తున్నాడు, లవర్ని తీసుకొస్తే బాధపడాలంట, దోస్తులు తీసుకొస్తే సంతోషపడాలంట. అందుకోసం దోస్తులు తీసుకున్నాడు వచ్చేటప్పుడు.
అందుకే దోస్తులు ఏంటంటే తేట పూకోళ్ళుగా,
అన్న ఏందో చెప్తున్నాడు నేను. చెప్పు బ్రో.
దోస్తులు ఏంటంటే తేట పూకోళ్ళుగా వాళ్ళ గదిలి నీళ్ళ గదిలి చేస్తూ ఉంటారు.
గుద్దవాళ్ళ దెబ్బలు తినాల్సి వస్తుంది తింటే.
ఎంజాయ్మెంట్ అది, అదొక సరదా.
ఎంజాయ్మెంట్
అదే లవర్తో వస్తే ఎవరు చూస్తారా ఏందా అని కంగారు, భయాలు, టెన్షన్లు అన్నీ ఉంటాయి.
చూసారా అంటే నా అలాగే లాంగ్ నుంచి వచ్చేటైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు అంట.
ఉండదు,
లవర్ని తీసుకొచ్చుకున్న ప్రాబ్లం ఉండదు కదా. పొరపాటున కూడాను లోకలోడు వస్తే ఇబ్బంది. కానీ
కానీ అంతకు ఇబ్బంది ఏమి ఉండదు.
ఇక్కడ పెట్టేసుకుందాం బోర్డు షూస్ ఇక్కడ ఇప్పేసి. బ్రో ఇక్కడైతే చేపలు అయితే పట్టారు. మన వాళ్ళకి ఏం చేపలు పడ్డాయో చూద్దాం. నాకు తెలిసి ఇవి జల్లీ ఫిష్లు అనుకుంటా. జల్లీ ఫిష్ ఏంటి మన వాళ్ళు అయితే వేసారు. జల్లీ ఫిష్లున్నా ఇవి? ఓకే, అన్న వాళ్ళు అయితే జల్లీ ఫిష్లు కూడా తీస్తున్నారు. చూడండి ఎలా ఉన్నాయి జల్లీ ఫిషెస్.
మళ్ళా బాగుంటు కాయ పడలేదు, బాగుంటు కాయ బల్లా కాయ తెచ్చి
అన్న అయితే పీతనైతే తీస్తున్నారు, చూడండి ఎలా ఉందో. అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు? హైదరాబాదా? హైదరాబాద్ నుంచి. ఒకసారి హాయ్ చెప్పండి అన్న. యూట్యూబ్. అన్న అయితే ఫిష్ని కూడా చూపిస్తారు. తీసుకున్నారన్న మీరు అది? ఎంత పడుతుంది అన్న కాస్ట్? ఎంత పడుతుంది అన్న? ఎంత అంటున్నావు అన్న కాస్ట్?
కిలో 600.
ఓకే సార్, అన్న స్వామి వాళ్ళు అయితే ఉన్నాడు. గోపాలకృష్ణ నల్గొండ. నల్గొండ భువనగిరా? ఓకే. ఎట్లా ఇట్లా చిట్యాల నుంచి క్రాస్ అవుతారా? అన్నోళ్ళు కూడా మన భువనగిరేనంట. చూడండి ఫ్రెండ్స్, మనోళ్ళు కూడా వస్తున్నారు. మీ బతుకులకు మీరైతే రారు. అరే మీరు అలలలా కొట్టుకున్నా పోయి సావురి దరిద్రం బాది.
అబ్బబ్బబ్బబ్బబ్బా. ఇంత ప్రకృతి అందాలు ఏడాన్నో తిరుగుతుంటే మీరు పోయి అక్కడెక్కడ వాచ్.
ఇప్పుడు నువ్వు
ఇంకా మన టైం అయితే వాచ్ కూడా తీస్తున్నా. తీసాక బనడాలే ఇంకా. ఓ తీసిపోయాడు, తీసిపోతే ఫుల్ అవుతుంది ఓ బండిది.
అదేమవదు, అదేమవదు.
వస్తున్నా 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 రా బుల్లోడా. రా. బ్రదర్స్ అయితే చేపలు తీసుకుంటున్నారు. Fish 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 live fish ఇప్పుడే దూకి పట్టాడు మనోడు.
ఇప్పుడే పట్టావు బోలా.
ఈ అలలకే పట్టాడు. ఎంజాయ్ అయితే మామూలుగా లేదు బ్రో. అసలు ఎంజాయ్ అంటే చేయాలంటే ఇక్కడే. ఇక్కడ కనిపించే బెగర్స్ దేశం మొత్తం యాదిన కనపడరు. ఈ బీచ్ అందాలకి, ఇక్కడ అమ్మాయిలకు ఉన్న అందాలకి మామూలు కేకలు కాదు, మామూలు అరుపులు, మామూలు తెరుపులు కాదు. ఎంజాయ్ చేయాలంటే అలలు మాత్రం అటు సైడ్ వస్తుంది. అన్న వాళ్ళు అయితే మంచిగా వీక్షిస్తున్నారు ఈ లొకేషన్ అయితే.
మనకి ఇక్కడ ఒక అన్నోళ్ళు కలిసారు. చూడండి అన్నోళ్ళు ఎంజాయ్మెంట్ మామూలు లేదు. పెళ్ళైనాక కూడా అన్న వాళ్ళ వైఫ్ని తీసుకొచ్చి ఎంజాయ్ చేస్తారు. మీరు ఎందుకు రా బతికి
అది మగాడ్రా బుచ్చా.
దండగా.
ఇదేంట్రా అయితే? అరే
అన్న ఒకసారి హాయ్ చెప్పండి అన్న. అందరికి హాయ్, అందరికి హాయ్ ఫ్రెండ్స్. గుంటూరు నుంచి వచ్చారు. మీరు దగ్గర పడ్డాడు కానీ మీరు రావట్లే. గుంటూరు నుంచి వచ్చారు. ఓకేనా సరేనా? ఎంజాయ్ ఎంజాయ్ పండగ. ఒకసారి స్టిల్ దూకురా సార్, జంప్ చేయండి. ఏ ఏం కాదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? ఓకే.
స్టిల్ దూకురా సార్, జంప్ చేయండి. ఏ ఏం కాదు, చేయండి చేయండి చేయండి, అటు సైడ్ చేయండి, జంప్ అటు సైడ్. అన్న చూడండి కలిసికట్టుగా ఎలా జంప్ చేస్తున్నారు, కలిసికట్టుగా ఎలా జంప్ చేస్తున్నారు. దిగా అన్న అల్లొస్తున్నాను, ఇప్పుడు చేయండి. ఇంకా చూద్దాం మనోళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు, వీళ్ళని అడుగుదాం. అన్న యూట్యూబ్ వీడియో చేసుకోవచ్చా?
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
గోపాలకృష్ణ నల్గొండ టైప్ చేసేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఫ్రెండ్స్ మనతో పాటు ఇక్కడ చాలా మంది యూత్ కూడా కనిపిస్తున్నారు. ఒకసారి చూడండి. ఆ మేడం ఏమో సైడ్ సైడ్ వెళ్ళిపోతుంది.
Hi guys, నేను మీ బాపట్ల దుర్గాని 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 దుర్గ్ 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 దుర్గ్.
ఎవరయ్యా మీరు?
బాపట్ల దుర్గా హాయ్ చెప్పండి అందరు కలిసి. Hi hi hi
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
Hi hi hi.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అందరు ఒకసారి మళ్ళీ బాపట్ల దుర్గాకి చేసుకోండి. బాపట్ల దుర్గాకి జై.
ఈ మందుతో నేను అరవలేకపోతున్నా.
జై. Okay thank you.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
బాపట్ల దుర్గాకి జై. Okay thank you.
తిడితే తిట్టానంటారు, అవనే
వీడియో ఫ్రెండ్స్ మనతో పాటు ఇక్కడ చాలా మంది యూత్ కూడా కనిపిస్తున్నారు. ఒకసారి చూడండి. ఆ మేడం ఏమో సైడ్ సైడ్ వెళ్ళిపోతుంది. ఒకసారి బాపట్ల దుర్గా హాయ్ చెప్పండి అందరు కలిసి.
Hi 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 hi. అందరు ఒకసారి మళ్ళీ బాపట్ల దుర్గాకి చేసుకోండి. బాపట్ల దుర్గాకి జై. Okay, thank you. చూస్తున్నారు కదా, మామూలు లేదు ఇక్కడ. ఎంజాయ్ బాపట్ల వస్తే ఎంజాయ్ ఎంజాయ్ అంటారు బాపట్ల. అబ్బా అల్లలు పిల్లలు, అబ్బో అసలు మామూలు కాదు అసలు ఎడవారం. బ్రో అటు వెళ్దాం, అటు సైడ్ మళ్ళీ ఒకసారి అటు సైడ్ వెళ్దామా? దుమ్ము లేపుతున్నాయి అలా గోపాలకృష్ణ, మామూలు కాదు అసలు. ఎంత దరిద్రంగా బతుకుతున్నారంటే ఒక్క నిమిషం లైన్లో ఉండారు మీరు. అమ్మ ఒకసారి చూపించు అమ్మ, పాప బాబా. అరే ఆఖరికి చిన్న పిల్లగాడు వచ్చి బీచ్లో ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ అమ్మ మీరు బతుకుతున్నారా అంకల్, ఇంకా జంతువులు బతుకుతున్నాయి ఎందుకురా? హాయ్ చెప్పినాను ఒకసారి అట్ట, బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పిల్లగాడు హాయ్ చెప్తున్నాడు, మీకు సిగ్గురాదా? రార్రా బీచ్కి రార్రా మమ్మ గారి. ఇంకా ఇక్కడ ఒక బుట్ట పిల్లగాడు ఉండు, ఆ పిల్లగాడి దగ్గరికి వెళ్తా. అరే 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 చిన్న ఒక్క నిమిషం ఆగురా, హాయ్ చెప్పురా ఒకసారి, హాయ్ చెప్పురా.
హాయ్
అన్నా మీరు కూడా బీచ్కి రారన్నా అని చెప్పు.
అన్న, మీరు బీచ్కి
ఎందుకన్నా ఇంటి దగ్గర పోతారు? నిలబడరా, కూసారా, మంచిగా కూసారా?
ఎందుకన్నా ఇంటికి ఆడట్లేదు.
ఇంటి దగ్గర నిలబడుతున్నారు మీరు కూడా. మంచిగా బీచ్కి రాండి, ఎంజాయ్ చేయండి రా. తమ్ముడుకున్న జ్ఞానం లేకపోయా మీకు. చీ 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 చీ.
మనతో పాటు ఇక్కడ బామలు కూడా ఉన్నారు. బామలు మీకు ఒకటి చెప్పాలంటే ఒకసారి వినండి. చెప్పరమ్మా. బీచ్కే వచ్చారంట కదా, చెప్పండి బామ, చెప్పండి. సిగ్గులే రాలేదంటున్నారు, రాండ్రా. మళ్ళీ సరే ఇట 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 సిగ్గులేరా, సిగ్గులేరా బీచ్కి రమ్మంటే రాలే. అన్నోళ్ళు అయితే ఏదో ప్లాన్ ఏదో చేస్తున్నారు, ఒకసారి మనం కూడా చూద్దాం. క్షుణ్ణంగా పరీక్షిస్తున్నారు పర్యవేక్షణ అధికారులు. అన్నా తెలుగు వస్తుందా? యూట్యూబ్ ఒకసారి ఏం చేస్తున్నారు చూద్దామని. ఏదైతే ప్రాణాన్ని అయితే కాపాడుతున్నారు. అబ్బో మామూలు ప్లానింగ్ తో లేరు, ఇది పక్కా ప్లానింగ్. ఇదిగో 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 జీవిని చంపిన అంతకులు వీళ్ళిద్దరే. ఇంకో ఈయన, ఇంకో ఈయన, వీళ్ళిద్దరే మాత్రం ఎలాంటి సంబంధం లేదు. వీళ్ళ మీద కేసు పెట్టినా కూడా నేను ఊరుకోను. ఇంకో చూసారు వీళ్ళు చేసిన ప్రాణానికి ఆవు కూడా మన దగ్గరకు వచ్చేసింది. ఎంత పాపం చేశారండి మీరు.
అన్న రేజీ.
రావాలి పని బాపట్ల, బాపట్ల బాపట్ల రావాలి బాబాయ్, బాపట్ల రా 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 బాపట్ల.
వందే వందే ఒక్కరైతే వందే, ఇద్దరు 200. బాపట్ల వచ్చిన వాళ్ళకైతే ఈ బైక్ మీద జర్నీ చేయాలనుకున్న వాళ్ళు అన్ననైతే కాంటాక్ట్ అవ్వండి. అన్న నెంబర్ కూడా మనకు చెప్తాడు. అన్న ఒకసారి మీ నెంబర్ చెప్పండి అన్న.
8074571776.
మళ్ళీ ఒకసారి చెప్పండి అన్న.
8074571776.
8074571776. అన్నకు వచ్చి కాల్ చేసేయండి. అన్న పేరు అయితే దుర్గా, దుర్గానే కదా, Durga Prasad అన్న.
Durga Prasad.
మనకైతే నేమే చెప్పలేదు, కానీ లాస్ట్ టైం ఒక 5 years back వచ్చినప్పుడు అన్న బైక్ మీద ఇదే బైక్ మీద తిరిగాము. అన్న గుర్తుపట్టలేకపోయాడు, ఎందుకంటే చాలా మంది వస్తుంటారు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, అన్న అయితే కాంటాక్ట్ అవ్వండి. Okay friends, bye friends.
Video అయితే ఫైనల్గా వీడియో అయితే చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ అయితే గట్టిగా ప్రెస్ చేసేయండి. మీరు కొట్టే గంట భూగోళం బద్దలైపోయేలా ఉండాలి.